ఎందరో మహానుభావులు, అందులో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకరు. ఆయన సుప్రభాత గానామృత సేవలో కాశీ విశ్వేశ్వరుని మేలుకొలిపేటంతటి మహానుభావులు. మిమ్మల్ని చూడడమే అదృష్టం అంటే మీ పాదపద్మాలను తాకి ఆశీర్వాదం తీసుకోవడం ఒక గొప్ప వరం. నన్ను ఆశీర్వదిస్తూ మీరన్న మాటలు నేను ఈ జన్మలో మర్చిపోలేను. మీరు అమరులైనా మీ గానం అజరామరంగా తెలుగు జాతి ఉన్నంత వరకు అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే ఉంటుంది. అశ్రునయనాలతో మీకు ఇదే మా అంజలి.
ఆ బాలుగారి బంగారు బొమ్మ శిల్పి
కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు.